ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త హైకోర్టు సంచలన నిర్ణయం, ఊహించని అద్భుతమైన తీర్పు అంటూ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి విద్యుత్ బకాయిలు చూసి తెలంగాణ హైకోర్టు ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఏకంగా 118 కోట్లు బకాయి ఉండడం పైన తీవ్ర ఆశ్చర్యం వ్యక్తం చేసింది హైకోర్టు. అదే సామాన్యులైతే 1000 రూపాయలు చెల్లించకపోతే విద్యుత్ కనెక్షన్ తొలగిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసింది. గీతం వర్సిటీకి మాత్రం ప్రత్యేక వెసులుబాటు ఎందుకని చెప్పేసి అధికారులను అయితే ప్రశ్నించింది. ఇక కాగా ఏళ్ల తరబడి కరెంటు బిల్లు కట్టని గీతం యూనివర్సిటీకి ఎస్పీడీఎస్ఎల్ అయితే నోటీసులు పంపింది. ఎస్పీడీఎస్ఎల్ నోటీసులను సవాల్ చేస్తూ గీతం వర్సిటీ హైకోర్టును ఆశ్రయించింది. మంగళవారం ఈ పిటిషన్ పైన విచారణ చేపట్టిన జస్టిస్ నగేష్ భీమపాక 2008 గీతం వర్సిటీ కరెంటు బిల్లు చెల్లించకపోవడంపై ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఏకంగా 118 కోట్లు విద్యుత్ బకాయిలు ఉండడం పైన నివ్వెరపోయారు. సామాన్యులకైతే 1000 రూపాయలు చెల్లించకపోతే విద్యుత్ కనెక్షన్ తొలగిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో అంటే గీతం వర్సిటీకి ప్రత్యేకంగా వెసులుబాటు ఎందుకని అధికారులను ప్రశ్నించారు. సూపరింటెండెంట్ ఇంజనీరింగ్ ఆధారి వివరణ ఇవ్వాలని ఆదేశించారు. అనంతరం పిటిషన్ పైన విచారణ.